ఇసుక దెబ్బల మీద ఇల్లులు మియ్యి, పాల కుండల మీద పల్లెలు మియ్యి, ఇంటి ఎరకల వారి చెల్లెలివి, మంచి ఎరకల వారి మరదలివి, ఇంటి ఎరకల వారి కూతురివి.
ఆ, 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 ఓయ్,
అమ్మోయ్ చాలా బాగుంది. అమ్మోయ్ ఆడాడి చోటు కూడా లావుడివి.
ఏమా అయ్యమ్మా,
అవునా? ఇవన్నీ మాకు వద్దు కానీ మీ ఆయన గారు ఎంత బాగుంటారో, ఎంత శృంగారంగా ఉంటారో.
ఆహా, ఆ, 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 ఆ,
అమ్మా నువ్వు ఎరిగి చెప్పాలంటే మీ ఆయన గారిని ఒకసారి పిల్లమ్మా.
ఆ. అమ్మా, మా ఆయన ఇప్పుడు వస్తాడో రాడో తెలీదమ్మా.
ఏం చెప్పాలి?
ఆ డాన్స్ డాన్స్ దగ్గర పోనాడు.
మీ ఆయనకి ఇదే ఇచ్చిదేదో ఇచ్చేద్దాం కానీ ఒకసారి పిల్లమ్మా, ఏమని పిలుస్తావో?
అమ్మా, మా ఆయన పిలుస్తాను కానీ వస్తాడో రాడో తెలీదు. నేను ఒకసారి పిలుస్తాను, లేకపోతే మీరు సాయం చేయండి.
ఆ పిల్లమ్మా, నీ సాయం చేత నీకేమమ్మా?
పోయిందా రా బాబు తెల్లారే పోతుంది, రా బాబు తెల్లారే పోతుంది, బీడీ లేకపోతే బియ్యం పంపిస్తాను. రా బాబు తెల్లారే పోతుంది, సిగరెట్ లేకపోతే సిగరెట్ పంపిస్తాను. రా బాబు తెల్లారే పోతుంది.
అమ్మా, మీ బావని చూస్తే రా బావా తెల్లారిపోతుంది అంటున్నావు కానీ మీ బావ గారిని ఏమని పిల్లలు ఒకసారి చెప్పమ్మా.
ఓయ్, ఆ, ఆ, ఆ. ఏమండి చూడగాని పిల్లమ్మా?
ఏమండి చూడగాని చెప్తే వచ్చేస్తారమ్మా.
ఆ, వచ్చేస్తాడు అమ్మా.
ఏమా వచ్చేస్తారా? ఇద్దరు కనపడితే అంతడా? ఓయ్ ఏమన్నా కదా ఆ తోడిగా ఆ తోడిగా ఆ తోడిగా ఆ తోడిగా తోడిగా రే బాబు తోడి బాబా బాబు ఆ శంకర దేశం ఆ దేవుడు ఆ వాలే ఆ తోడగా రే బాబు తోడి పాప బాబు.
ఏమండు?
ఏ ఆ తోడగా ఆ తోడిగా ఆ తోడగా ఆ వాలేగా ఆ పెంకుల దేశం ఆ దేవుడు మోసం ఆ వాలేగా ఆ తోడగా రే బాబు తోడి పాప బాబు. ఏర్రా
అవరా బాబురే.
ఓరి బాబు, నీ కథ పక్కనట్టు రారా బాబు, వద్దు.
అమ్మా మా ఆయన చెప్పినా ఓ తోవంటి ఇల్లు తోవంటి రాడాడు.
ఏటమ్మా మీ ఆయన వచ్చినంటే కూసిరిపోతుంది.
అమ్మా ఆ డాన్స్ డాన్స్కి వెళ్ళారు కదా, అక్కడ ఏ గాలి ధూళి పట్టిందేమో. అమ్మో మా ఆయన చాలా మూసుకొస్తున్నాం ఇవాళ.
ఏమమ్మా మీ ఆయనకి ఫోన్ కట్టదలేంటి?
ఏమో.
చూడేగా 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 చూడేగా. లేకలేక నన్నే కొడతారంట్రా బలవంతుడా. చూడేగా చూడేగా.
సోడిగా
బాబు నీ కథ పక్కన రా నాయన. బాబు నీ కథ అయితే అలా తినేస్తాం. ఏట్రా
కాదు, ఓడో చూడుకోడు చూడుకోడు ఇక్కడ.
చూడుకుని నువ్వేనా?
నీ చూడుకోండి రా, ఎంత అందకోండి చూడు.
ఎన్ని ఊరికి రా బాబు?
ఈ స్టైల్ ఏంటి, గెడ్డమేటి, ఇదేటి, ఇంత అందగోండి ఇట్టుకోండి చూడుకోడు రా.
అరే బాబు, నీ హెయిర్ స్టైల్, నీ అందం అంతా బాగొచ్చు, కానీ మాకైతే మాత్రం నీ కుల భాషలోని చూడు కూడా అంటావురా.
చూడుకోడా?
మరి అబ్బాయి, ఇంతకీ నువ్వేమొచ్చారా?
మా ఆవిడే మూడు నెలల నుంచి కనపడలేదండి.
నాను
దగ్గర దగ్గర ఆరు నెలల నుంచి నెతికేస్తున్నాయి.
మీ ఆవిడ గారు మూడు నెలలు పడిపోతే నువ్వు చూస్తే ఆరు నెలలు పడి నెతికేస్తున్నావు. ఏంట్రా అంత అనుమానం ఏంట్రా నీకు?
చూడి ఎదరించి కొడుకు పాలు పాలు అని ఎడుతుండు, కియ్యం కియ్యం అని. పడుకోరయ్యా, ఓ పడుకో.
ఓ రాడు పుట్టారా?
వీడు గెంజినీళ్ళు పడతాను రోజు, పల్లీలు గెంజినీలే.
పల్లీలు గన్నీలే.
పాలు పాలు అని ఎడుతాడు ఎదరా. ఇప్పుడు కొడుకైతే పొడు
మరి ఆడి పాలు వస్తారా?
వాళ్ళ అమ్మ ఎందంటే పోయి చూడొస్తాడు, ఎందంటే వాళ్ళు ఉన్నారేనమ్మా.
మరి అబ్బాయి, మరి తమ్ముడు తమ్ముడు మామ మరి మీ అబ్బాయి అందరి దగ్గర ఎట్లా అయితే
చెప్పు. పడిపోతాడే అదలని కొడుకు ఉయ్యాల్లో నొక్కునేస్తూ ఉండడు, పల్లీలు అలవాటు అయిపోయింది.
ఆ అబ్బాయి నా నాకదే చూస్తున్నా. ఒరే సోడి, నువ్వు చూస్తే మీ ఆవిడ పోతే మూడు నెలలు అవుతుంది, నువ్వు చూస్తే ఆరు నెలలు బట్టి నెత్తుతున్నావు. కానీ నువ్వు నీ వెనకాల అన్నదమ్ములు ఎవరు, నీ తాగుబోట్లు ఎవరు, నీ ఊరేటో, నీ పేరు చెప్పరా తమ్ముడా?
మా ఏ ఇసుక దెబ్బల మీద ఇల్లు అండి. ఆ ఇసుక దెబ్బల మీద గుడిసెలు. మరి ఇల్లు అంతే, గుడిసె అంతే.
ఆ, ఆ,
చెప్తాను ఇనుకో. రాముడిది గుడుసు, భీముడిది గుడుసు, చిన్న సత్తుకోడిది పెద్ద సత్తుకోడు గుడుసు, పెద్ద సత్తుకోడిది చిన్న సత్తుకోడు గుడుసు, నాకు నువ్వు గుడుసు.
ఆ. ఏయ్! ఇలా రా, ఇలా రా. మరి అబ్బాయి, చిన్న చెత్త కోడిది పెద్ద చెత్త కోడి గుడుసు, పెద్ద చెత్త కోడిది చిన్న చెత్త గుడుసు, ఏడి చిన్న అంకల్ది పెద్ద గుడుసు, పెద్ద అంకల్ది చిన్న గుడుసు.
ఈడు గుడుసు.
వెళ్ళారా నువ్వు వెళ్ళరా. ఆడి కొత్త కదరా, ఆడికి నువ్వేమంటారో అర్థం లేదు ఆడికి.
ఆహా
ఆడికి ఆడవాళ్ళు తప్ప మొగోళ్ళు అంతా ఎలా తెలియదు.
ఆడవాళ్ళు బాగుంటుంది.
మరి అబ్బాయి, నువ్వు చెప్పిన బాగున్నాయి కానీ లాస్ట్ లోని నువ్వు మొత్తం మాట ఆడుతున్నావు.
మొత్తం మాట ఏం లేదండి,
నాది నువ్వు గుడిచి అంటే దానికి అర్థం చెప్పగలరేట్రా?
చెప్తాను రా రాజుగారు.
చెప్పరా తమ్ముడా. ఓయ్
మొన్న పెద్ద తుఫాను ఒకటి వచ్చేసిందండి.
ఏంటిరా
తుఫాను ఒకటి వచ్చింది, ఉతుకు తుఫాను,
ఏ తుఫాన్ రా? ఉదు తుఫాన్.
ఉతుకు తుఫాను,
తెంగరయ్యాదం వేరు నువ్వు. ఉదు తుఫాన్.
ఉదు తుఫానా కాదు, ఉతుకుత్తు తుఫాను ఏమో అనుకున్నాను.
ఉదు తుఫాన్ బట్టలు కాదురా అయ్యి, ఉదు తుఫాన్.
ఉదు తుఫానా అదే వచ్చిందండి. వస్తే అందరికీ బాగానే ఉన్నాయి గుడిసెలో, కొంచెం రేకులు వేసుకోర్రు. నాది ఏం చేసింది, ఇటు కమ్మల పాక ఎగిరిపోయింది.
మన బలం ఎక్కువ కదా,
ఎగిరిపోతే మరి పొద్దున్నే క్రికెట్ పోద్దా, అంతలో ఎగిరిపోయింది అది కుదురు.
ఇలాగ ఆడేస్తాం.
అప్పుడు ఏం చేసినాను, ఊరంటే ఏపడ్డాను, ఎక్కడ తాటికమ్మలతో కొడదామని. ఎక్కడ చిన్న మువ్వుల్లో నరికారు కొత్త కూరలు అందరూ పాతేలో పోయి ఆ నొక్కి నరికేస్తే ఇంకా అలా కాదని రాజుగారి దగ్గరికి వెళ్ళాను.
ఆడు మొత్తం దొంగ వదిలేరా.
రాజుగారండి రాజుగారండి
తెంగరే రాజుగారి దగ్గర కాదురా, ఈ ఊరు మండల ప్రెసిడెంట్ గారికి.
ప్రెసిడెంట్ దగ్గరికి ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తే మొండ్ల ప్రెసిడెంట్.
ఏ ప్రెసిడెంట్ రా? ఒరే తెంగరే, ఈ ఊరు మండల ప్రెసిడెంట్ గారు.
ఓ మొండ్ల ప్రెసిడెంటా?
ఒరేయ్, ఈ ఊరు మండల ప్రెసిడెంట్ గారు.
ఓ మండల ప్రెసిడెంటా? ఆడి దగ్గరికి వెళ్ళానండి.
ఆడేట్రా
అదే ప్రెసిడెంట్ నన్ను లేడు అంటారు
నీ గట్ట ఊడిపోతున్నాయి.
మరి కటింగ్ అలాంటిది, మధ్యలో ఊడిపోమన్నారు.
టైట్ కట్టు.
ఆడి దగ్గరికి వెళ్తే అబ్బాయి కమ్మలైతే లేవు కానీ అబ్బాయి అల్లా పెద్ద కాలంలో పడి మొన్న మా ఆవిడ నువ్వు నిలిచిందా, ఆ నువ్వు చేత ఎదుర్కోరా అన్నదా, అందుకనే నువ్వు గుడుసు.
వెళ్ళి నువ్వు అంతోడు దానికి ఇంత మొత్తం మాట ఆడాలేట్రా?
మరి మీరు అర్థం చేసుకోవాలా, నువ్వు గుడుసు అంతే.
ఓ అబ్బాయి, నేను నువ్వు గురించి బాగుంది కానీ మీ ఆవిడ గారికి ఏం రూపురేఖలు చెప్పగలరా తమ్ముడు?
చెప్తానండి.
చెప్పరా.
రంభలాగుంటది మాయావిడ, ఎమ్మలాగుంటది మాయావిడ, ఆ చుక్కలాగుంటది మాయావిడ, సింగలాగుంటది మాయావిడ, ఆ రమ్మలాగుంటది మీ ఆవిడ, ఆ చుక్కలా ఉంటది మా ఆవిడ.
మాయావిడే బాబు మాయావిడా.
మా ఆవిడ ఆ జగలా ఉంటది మా ఆవిడ. ఆ ఎర్రగా ఉంటది మా ఆవిడ. ఆ బుర్రగా ఉంటది మా ఆవిడ. ఆ ఎర్రగా ఉంటది మా ఆవిడ. ఆ బుర్రగా ఉంటది మా ఆవిడ. ఆ బుర్రగా ఉంటది మా ఆవిడ. లబ్బరా ఉంటది.
అమ్మ సోడి, ఆడు ఎప్పుడు ఉన్నాడో ఆడి కాళ్ళు లేగలేదురా.
ఒక్కడే దొరికాడు. అందుకే
అది బామ్మర్ది కూతురు మిర్చి రాయింది.
ఆ
దాంతో చెప్పి చెప్పి అలసిపోయాడు. ఇటు చూడు, మీ ఆవిడ చూస్తే రమ్మలాగా ఉన్నది అంటున్నావు, మా అమ్మలాగా ఉన్నది అంటున్నావు, ఈ డప్పలాగా ఉన్నది అంటున్నావు, ఈ డప్పలాగా ఉన్నది అంటున్నావు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అవన్నీ కరెక్ట్ కాదు. కానీ మీ ఆవిడ గారిని ఏమని పిల్లలు చెప్పగలవేట్రా?
కాదు గాని నాను పిలవడం కాదు గాని ఒకే ఒక్కసారి నువ్వు పిసకాయ్
రేయ్ ఇలా రా. నేను ఒక్కసారి పిసకగా నేను పూరి పిండేట్రా?
పిసకండి అంటున్నాను.
అరే తెంగరే, నేను ఒక్కసారి నువ్వు ఒక్కసారి పిలిచి పెట్టరా.
ఓ మీ భాషలో పిలిచడమా? మా భాషలో పిసకడమేనండి.
మీ భాషలో పిసకమంటే అది పూరి పిండి కాదురా.
ఆ
ఒక్కసారి నా సింగిని పిలిచి పెట్టండి రా.
ఆ ఆ బాబియా మా సింగను ఒకసారి పిలిచి పెట్టండి బాబు.
ఓయ్, మీ సింగిని ఏమని పిల్లలరా? ఆయన ఎందుకు ఒప్పుకోడు? రెడీగా ఉన్నాడు కదా.
చూద్దాం, ముందు పిలిచే తర్వాత చూద్దాం.
నువ్వు ఏ ఊరెళ్ళావో
సింగో ఎవరు తోటెల్లా ఓ సింగో, అయ్యే ఊరెల్లా ఓ సింగో, ఎవరు తోటెల్లా ఓ సింగో, అయ్యే ఊరెల్లా ఓ సింగో.
నువ్వు నా తోడు చెప్పే ఓ సింగో, నా సింగో,
ఓయ్ ఓయ్
నువ్వు యాడికే వెళ్ళావో సింగో, సింగో. నీ పౌడే వెళ్ళావా, నా ఉత్తరం వెళ్ళావా, నా దక్షిణం వెళ్ళావా, నా రామోట సింగో సింగో నా సింగో, ఆ రమ్మన పిలిచే నా సింగో సింగో.
చూడు చూడాయి
అలా ఊపేస్తున్నావు ఏంట్రాది?
అయిపోయింది ఇంకా
లాస్ట్ లో ఊపేస్తున్నావు బాబా.
అయిపోయింది.
నేను చూపాడు బాబు.
ఏడు
ఏది కనబడదేంటి? అబ్బాయి ఇందులో రెండు లేవే. అయితే కూడా నేను ఇచ్చాడు కొత్త పట్టుక వాళ్ళ అమ్మయ్యా.
ఇది కూడా వాళ్ళ అమ్మయ్య
పోయి
ఏది ఇలా గెంతుంది
ఒకటండ్రా.
ఇలా గెంతుంది. ఏ బాబియా, కాదు మాయావిని పిసికి పెట్టమంటే ఓ దేనో పిలుస్తాడే.
ఓయ్ ఒరే తెంగర మాలోకం, ఆవిడ గారు చూస్తే మీ ఆవిడ గారే నీ దగ్గర ఉన్నప్పుడు అవన్నీ ఉండి కాదు, ఇప్పిన కొట్టే ఇప్పిది, కట్టిన కొట్టే కట్టిది.
ఏంటి ఇది? అదే కదా నాన్న అడిగింది.
ఒరే
ఇంత మంచి చీర ఎక్కడ దొరికింది దీనికి?
ఒరే తమ్ముడా సోడి, అవన్నీ ఎలాగొచ్చాయో ఒకసారి నువ్వు అడిగితే మా అక్క నీకు చెప్తాదిరా తమ్ముడా.
నిజంగా నా పిల్ల రే బాబా.
బాబాయ్. రే తమ్ముడా, ఇదంతా నీ పిల్లం కాదు, ఇందులో రెండు వాటాలు ఉన్నారు.
ఏయి
చెప్పుదాన్ని చూడు, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఈడిది,
చూస్తున్నా, దాన్ని చూస్తున్నాడు. చెప్పు.
ఇక్కడి నుంచి కింద వరకు గురువు గారిది.
ఆయన పాట నేర్చుకుని కానీ పాడుతున్నాడు.
అయితే నీకు అన్ని తెలుసు కానీ నీ పిల్ల కాదప్ప.
అదే.
అరే సోడిగా, మీ ఆవిడ గారికి అవన్నీ ఎలాగొచ్చాయో ఒకసారి అడగరా. నీ బావచ్చాడు లప్ప బావచ్చాడు బాగున్నాను లప్ప బాగున్నాను కట్టుకొని రమ్మన్నాడు, మూర మల్ల మూర కట్టుకుని రమ్మన్నాడు.
అరే బావా బావా
అడుగు
అడుగు.
సోడిగా, మీ ఆవిడ గారికి ఈ నగభూషణాలు ఎలాగొచ్చాయో ఏమైనా అడగలవేట్రా?
చెప్పేస్తాను.
సింగమ్మ కాయి నగలు
ఈ ముక్కు కొన్న ముక్కు బుడక
ఎవరెట్టారో సింగ, ఎవరెట్టారో సింగ, నడుముకున్న వస్తానమ్మో ఎవరెట్టారో సింగ, ఎవరెట్టారో సింగ, ఎవరెట్టారో సింగ, ఎవరెట్టారో సింగ, ఎవరేటారో
కనుమకున్నానా
ఎవరేటారో సింగ, ఎవరేటారో సింగ. చెప్పు.
ఒరే బావా, మన అబ్బాయిని ఎలా దొంగలు పెట్టేసావా?
ఎవరంటే పాలు పాలు అని ఎడుతుంటాడు.
ఆడేటే పోలేక పాపం పాడైపో పాడైపోయి ఎడుతున్నాడు.
ఒరే అలా అమ్మకేమైనా పనరా?
దూరం.
ఇగో మన గురుమాయల అమ్మకే
ఆ నమ్మకి ఎందుకురా ఊరు పంపంది కారు రమ్మంది.
ఎక్కడన్నా పాలు చేసి పడతాడు కదా లేవా?
ఆ నమ్మగారు ఏమన్నా
ఒరే బావా,
ఆగటాయ్
అయితే నా ఒంటి మీద ఉన్న వస్త్రాలు ఎలా వచ్చినాయో నీకు చెప్పాలా?
చెప్పమ్మ సింగమ్మ, చెప్పబోయి నన్ను నమ్మరు కదా.
ఏ చెప్పకపోతే అనుమానమా?
అనుమానం,
అనుమానం కదా,
అబ్బో
డౌట్ మీద అనుమానం.
రోడ్డు మీద అనుమానం అని రెండు ఒకటేరా తెంగరే.
రెండు ఒకటేనండి. మా తుర్క భాషలు అలా ఉంటాయి.
గోవిందా రామనాల సందనాలు రామనాల సందనాలు రాజాని కొందనాలు
చూడిగా మీ ఆవిడేం చెప్పింది వాళ్ళకి ఇచ్చావా?
విన్నాను.
ఏం చెప్పిందిరా? తూర్పు రాజులకి ఎరిగి చెబితే నెనమంట పెట్టారంట, పరమటి రాజులకి ఎరిగి చెబితే మురకని కిరీట పెట్టారంట, ఉత్తర రాజులకి ఎరిగి చెబితే వాళ్ళు బట్టీలు పెట్టారంట. నువ్వు చూస్తే అనుమానం పడుతున్నావు. ఒకసారి నువ్వు చూడరా బాబు.
నిజంగా ఆలు ఎట్టారా? ఇందా తీసుకున్నారు కదా బాగా లాలుగానే ఎట్టారా?
అన్న కుక్క ముసలమ్మ నేను ఎరుకో చెప్పాను ఎన్నాదయమనియో ఈ ఒక మాటేమమ్మా. ఆలోచించారా సూరి?
ఆ.
ఓ నీ కలబంగా పక్కన బాధ్యతనా?
తగిలేస్తున్నా.